Welcome to JKJ news. Shayampet మండలం కొత్తగట్టు సింగారం గ్రామంలో H&M ప్రాజెక్టులో భాగంగా ప్రజ్వల్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ ఆధ్వర్యంలో గ్రామ మహిళా రైతులు బీసీఐ కో ఫార్మర్స్తో క్షేత్ర ప్రదర్శన చేసి అనంతరం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్షేత్ర సిబ్బంది పోరండ్ల భానుమతి మాట్లాడుతూ, నేలల్లో రైతులందరూ రసాయనిక ఎరువులు, పురుగుల మందులు వాడడం వల్ల నిస్సాహిత స్థితిగా మారడం వల్ల సరైనటువంటి దిగుబడులు లేక రైతులందరూ ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితుల్లో ప్రజ్వల్ అందించినటువంటి వేసవిలో పెసర, మినుములు, మొక్కజొన్న, గోధుమలు, రాగులు, సజ్జలు, జొన్నలు, శనగలు, పెసర, పిల్లి పెసర, జీలుగా మొదలైన నవధాన్య పచ్చి రొట్టె ఎరువులు దుక్కిలో చల్లుకొని 2-3 నీటి తడులు ఇచ్చి 45 రోజుల వయసులో పూత దశలో వాటిని భూమిలో కలియదున్నారని, దీనివల్ల భూమిలో సూక్ష్మ పోషకాల లోపం తగ్గి రైతులు ఏ ప్రధాన పంటలు వేసుకున్నా వాటిలో పోషక లోపాలు లేకుండా ఉంటాయని అన్నారు. అదేవిధంగా భూమిలో సేంద్రియ కర్బనం పెరిగి రసాయనిక ఎరువుల తగ్గించుకోవచ్చని అన్నారు. అంతేకాకుండా పప్పు జాతి పంటల వేరలోని బొడిపల వల్ల గాలిలోని నత్రజని ముడుపుల ద్వారా భూమిలో స్థిరీకరించబడుతుందని, దీనివల్ల రైతుల నత్రజన వాడకం తగ్గి కూడా తగ్గించవచ్చని అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా భూమిలో తేమ కూడా అధికంగా ఉంటుందని, దీనివల్ల నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు అని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పియు మేనేజర్ గుడిమల్ల మానస, మహిళా రైతులు శెట్టిపల్లి విజేత, టెంకురాళ్ళమైన రమ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
బండ్లు పోయినాయి అన్ని రావాలంటే కష్టం.
అందరికీ నమస్కారం. నా పేరు భానుమతి. నేను ప్రజ్వల్ FPCAలో గత 8 సంవత్సరాల నుంచి ఫీల్డ్ ఫెసిలిటేటర్గా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మనము కొత్తగట్టు సింగారం గ్రామంలోని శెట్టిపల్లి విజేత గారి ఫీల్డ్లో ఉండడం జరిగింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఫీల్డ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శెట్టిపల్లి విజేత గారు గత 8-10 సంవత్సరాల నుంచి మన ఫార్మర్గా ఉన్నారు. వాళ్ళు మనం చెప్పినటువంటి పద్ధతులను పాటిస్తూ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎంతగా బెనిఫిట్ ఉన్నది అనేది మీకు తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి తీసుకురావడం, అదేవిధంగా వాళ్ళు పెసర వేయడం జరిగింది. పెసర అనేది వాళ్ళు వేసుకొని దానిని పూతకాత దశలో భూమిలో కలయ దున్నడం వలన భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుంది. అదేవిధంగా దీని సేంద్రియ కర్బనం పెరగడం వల్ల నాణ్యమైన దిగుబడిని సాధించవచ్చు. అంతేకాకుండా రైతుకు అదనంగా ఖర్చు కూడా తప్పుతుంది. అదనంగా ఖర్చు ఏ విధంగా తప్పుతుందంటే, భూమిలో సేంద్రియ కర్బనం పెరగడం వల్ల రైతు వేసే ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి వాళ్ళు మన పర్యావరణానికి కలుషితం కాకుండా నేలను కలుషితం చేయకుండా సేంద్రియ ఎరువు వాడుకుంటూ వ్యవసాయం చేస్తున్నారు. ఇది కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించి మా ప్రజ్వల సంస్థ వారు చెప్పే సూచనలు పాటిస్తూ మీరు కూడా ఇలా పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడం కానీ, పత్తిలో అంతర పంటలు వేసుకోవడం కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, మా ప్రజ్వల నుంచి మేము సిటీ కంపోస్ట్ ఇస్తున్నాం. ఈ సిటీ కంపోస్ట్ వాడడం వల్ల కానీ మీరు ఏ విధంగా బెనిఫిట్ పొందవచ్చు అనే ఉద్దేశంతో మీకు ఈరోజు ఫీల్డ్ డే నిర్వహించి ఇది ఒక డెమో చూపించడం జరుగుతుంది. Thank you అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారము. మాది కొత్తగట్టు సింగారము. ఇక్కడ నా పేరు శెట్టిపల్లి విజేత. మేము 6-7 ఎకరాల భూమి వ్యవసాయం చేస్తున్నాము. ఈ ప్రజ్వల సంస్థ నుంచి 10 ఇయర్స్ నుంచి నేను అందులో ఒక సభ్యురాలిగా నేను చేరడం జరిగింది. ఈ భూమిలో సారవంతం తగ్గుతుంది అని చెప్పేసి ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల ఇట్లా అవుతుంది, మాకు పెట్టుబడి సరిగా రావడం లేదు అని మేము మా ప్రజ్వల భానుమతిని అడగడం జరిగింది. అట్లా కాదు అక్క, ఇవి మీరు పెసలు అవి ఇవి వేస్తే భూమిలో సారవంతం పెరుగుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి అని అనడం జరిగింది. షాంపేటలో మీటింగ్లు పెట్టుకోవడం, వర్మి కంపోస్ట్ ఎరువు మేము తయారు చేసుకోవడం, అట్లా మేము గ్రూప్ వైజ్గా పెట్టి కొన్ని డబ్బులు వేసుకొని వరి కంపోస్ట్ ఎరువు కూడా తయారు చేసుకున్నాం. ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి మేము వరి కంపోస్ట్ ఎరువు కూడా ఇందులో చల్లుకోవడం జరుగుతుంది. మాకు మంచి బెనిఫిట్ జరుగుతుంది. ఈ పెసలు ఇవి చల్లుకొని పూత కాత టైంలో మేము ఇందులో ఫల్టర్ కొట్టేసుకొని మంచిగా మేము మళ్ళీ నెక్స్ట్ మాకు నచ్చిన పంటలు పెట్టుకుంటూ అందులో మంచి దిగుబడి వస్తుంది. ఈ ప్రజ్వల సంస్థ నుంచి మేము చాలా మంచి అనుభూతిగా మంచి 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 విషయాలు తెలుసుకుంటున్నాము. మాకు మంచి బెనిఫిట్గా ఉంది. అందరూ దయచేసి ఇందులో మీకు ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళని అడిగి చేసినాము. ఈ వెనకట లాగా పెసళ్ళు అవి ఇవి పండిస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకొని మేము తెచ్చుకొని.